ఫ్రెండ్స్, ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి మృతి తీవ్ర దుఃఖంలో సీఎం. ఈ విషయాల్ని అర్థమవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, సోమవారం ఉదయం 6 గంటల సమయంలో అనారోగ్యంతో హైదరాబాద్ అపోలోని ఆసుపత్రిలో ఆయన మృతి చెందారు. మహాప్రస్థానంలో మధ్యాహ్నం 3 గంటలకు ఆయన అంత్యక్రియలు జరగనున్నాయి. అయితే చేవెళ్ల మాజీ MLA, news and service syndicate managing director Konda Laxma Reddy కొద్ది రోజులుగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారు. దీంతో కుటుంబ సభ్యులు ఆయనను హైదరాబాద్లోని అపోలో ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు. ఈ క్రమంలో ఆయన చికిత్స పొందుతూ సోమవారం ఉదయం తుదిశ్వాస విడిచారు. జర్నలిజం పట్ల మక్కువతో ఆయన 1980లో స్థానిక వార్తా సంస్థ ఎన్ఎస్ఎస్ను ప్రారంభించారు. Jubilee Hills journalists cooperative housing society press club of Hyderabad అధ్యక్షుడిగా కూడా ఆయన పనిచేశారు. ఆయన రాజకీయ జీవితం మొత్తం కాంగ్రెస్ పార్టీతో ముడిపడి ఉంది. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ఉప ముఖ్యమంత్రి కొండా వెంకట రంగారెడ్డి మనవడు. తన రాజకీయ జీవితంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రతినిధి, గ్రీవెన్స్ సెల్ చైర్మన్తో సహా వివిధ పదవులు నిర్వహించారు. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఒక మాజీ ఎమ్మెల్యే, ఒక గొప్ప వ్యక్తి చనిపోయాడని అందరూ బాధపడుతూ ఉన్నారు. Thank for watching friends.